అది వినటానికే ఈ సభ అనేది మీరు గుర్తుంచుకోవాలి. నా తర్వాత మాట్లాడే వాళ్ళు, నా తర్వాత కవిత్వం వినిపించే వాళ్ళు, వాళ్ళ ఆలోచన విధానాన్ని మీరు కనుక పుణికిపుచ్చుకోగలిగితే మీ విద్యార్థి దశ గొప్ప మలుపు తిరుగుతుందని, మీ జీవితంలో గొప్ప మలుపు తిరుగుతాయని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాను. మీరు పులిబిడ్డ, పులిబిడ్డ అన్నారు మంత్రి గారు. నిజంగా పులిబిడ్డల చెప్పిన విషయాలని మీరు ఒక్కసారి ఆలోచించండి. నా గొడవ ఇప్పుడు మనకు లేడు, మనకు గొడవ వదిలి వెళ్ళిపోయాడు. నిప్పుల వాగు మన మధ్యలో ఉంది. ఈ నా గొడవ, అందెశ్రీ గారి నిప్పుల వాగు, ఈ రెండు పుస్తకాలు కనుక మీరు చదవగలిగితే మీరు గొప్ప కవిత్వాన్ని సృష్టించగలుగుతారు, మీ జీవితాన్ని మీరు గొప్పగా మలుచుకోగలుగుతారు అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఈ సభకు వచ్చినామంటే ఈ సభలో మనం ఎంతో కొంత నేర్చుకోవాలి, ఎంతో కొంత మనం ప్రయోజకులుగా కావాలి అనేదే కదా. అది మనం విస్మరించినప్పుడు మనం ఈ సభకు ఎందుకు రావాలి? కానీ మిగిలిన 50% మంది విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాళ్ళు వెళ్ళిపోయినా మీరు ఏకాగ్రతతో ఇక్కడికి వచ్చిన కవుల కవిత్వాన్ని వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతా ఉన్నాను.
Thank you.
అది మీలో రావాల్సిన క్రమశిక్షణ. క్రమశిక్షణ కనుక లేకపోతే మనం ఏది సాధించలేము. ఈరోజు మన తెలంగాణ ఏర్పడింది, ఎట్లా ఏర్పడింది, ఎన్ని కష్టాలు పడితే ఏర్పడింది, ఎంత క్రమశిక్షణ ఉంటే ఏర్పడింది, ఎంతమంది విద్యార్థుల బలిదానంతో ఈ తెలంగాణ ఏర్పడింది అనేది మీరు విద్యార్థులుగా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఏర్పడింది కదా అని గామలో కూర్చోవడానికి వీల్లేదు. మన బాధ్యతలు మనకున్నాయి, ఇంకా ఆ బాధ్యతలు మనం గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీరు మర్చిపోకూడదు అనేది ఈ సభ ఒక రకంగా. అది మీలో కలగాలి ఆ ఆలోచన. సమయం 12 దాటింది. ఇప్పుడు కవిత్వం మనం అందరం ఇలానే కవిత్వం వినిపించడానికి కవులు కవయిత్రులు వచ్చారు. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక్క నిమిషంలో కాళోజీ గారు రాసిన కవిత్వం వినిపించి ముగిస్తాను.